తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలోని సాంఘిక సంక్షేమ బాలికల పాఠశాలను, అతిథి గృహాన్ని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థులకు అందుతున్న వసతులపై ఆరా తీశారు. పాఠ్యపుస్తకాలను వెంటనే విద్యార్థులకు అందజేయాలని, అలాగే విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో బోధన కొనసాగించాలని ఆదేశించారు. తమ ప్రభుత్వంలో పాఠశాలల్లో మౌలిక వసతులను మరింత పెంచుతామన్నారు.
మా మా
ఇదిగో thank you. మళ్ళీ మనం డబుల్ పని అయిపోయింది distribution. Sorry, I'm so sorry. Thank you అండి. Let's get to next room. Board చూస్తే లైట్ లేకుండా ఎట్లా కనిపిస్తుంది? వర్షం పడే కాలం అనుకోండి, నో ప్రాపర్, అవునా?
Lighting problems.
So ఇది కూడా ఏంటంటే అన్ని ఎక్స్ప్లెయిన్ things మీ విజన్ పెట్టండి. నేను నాకు రిక్వైర్మెంట్ పెడతా, మీ విజన్ పెట్టి how beautiful you can let's మీ మీ కంపెనీస్కి it should be C S R పెడతా. మీ బుక్లెట్లు వేసుకోవాలి. కాళహస్తిలో ఈ పలానా స్కూల్ నేను చేస్తాను, ఈ రకంగా చేసుకోవాలి. అండ్ మూడు కంపెనీ కలవడం అంటే not a small huge.
అంతే సార్.
ఇది తీసామా వేసామా అంతే. దాంట్లో మళ్ళీ ఎక్స్ట్రాగా కొత్తగా ఏం అవసరం లేదు. పెయింటింగ్ కూడా అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ కంఫర్టబుల్ ఉండాలి కానీ you don't need anything.
అవును.
For example, కింద ర్యాక్ పోయింది, ఎవడో చేయి పెడతాడు, కట్ అవుద్ది.
అవును. ఐరన్
ఆ, దాని పైన తీస్తావు, దాన్ని వెల్డింగ్ చేసి కింద పెట్టేస్తావు, చిన్న చిన్న టాకాలు పెట్టేస్తావు దానికి carpet. I'm Sudheer, M L A Srikalahasti. How you guys doing? బాగున్నారా? I take two minutes of your time, okay? కూర్చోండి. All these guys, say hi.
మన ప్లీజ్.
మీరందరూ మీ class rooms class rooms tables ఇవన్నీ బాగా చేయడానికి they are from different companies, so got them. మంచిగా ఇవన్నీ రిపేర్ చేసి ఇది కోసం చేసేదానికి వచ్చారు. సో thanks. Municipality అనుకున్నా టేకప్ చేసినా క్లీనింగ్స్ అన్ని స్టార్ట్ అయినాయి. థర్టీ పర్సెంట్ అయింది, ఇంకా సెవెంటీ పర్సెంట్ ఉంది చేసేదానికి. లైట్ టేకప్ చేసినా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్తో మాట్లాడినా దగ్గర దగ్గర only fifteen percent ten percent వరకు లైట్లు వేసినారు. ఇంకొక వాళ్ళ అన్నింటి టైం బౌండ్ పెట్టినాను, దీనికి కూడా టైం బౌండ్ పెడతాడ. ఆరు నెలల్లో ఈ school one of the top corporate school లెవెల్స్లో చేసేదానికి మన కజారియా నుంచి, గ్రీన్ పై నుంచి సార్, గ్రీన్ ప్యానల్ నుంచి వచ్చారు. వాళ్ళని కూడా తీసుకొచ్చాం, వాళ్ళని ముందు పెట్టుకుంటున్నాం. మేము కూడా చేతనైన సాయం చేస్తాం, గవర్నమెంట్ సైడ్ నుంచి మా సైడ్ నుంచి చేస్తా- చేస్తాం. స్ట్రక్చరల్గా రూమ్స్, దాని తర్వాత వీళ్ళందరూ కూడా ఉండి మన లోపల ఇంటర్నల్గా ఏమైతే పడిపోతున్నాయో అవన్నీ కూడా నాకింగ్ చేసేసి, అవన్నీ కూడా ఫినిషింగ్ చేసి, ఇవన్నీ కూడా కార్పొరేట్ లెవెల్ చేసి, అట్లనే ముందున్న ల్యాండ్ కూడా జిహెచ్ఎంసి, సారీ, మన మున్సిపాలిటీ ఏదైతే ఉందో వాళ్ళకి అవసరమైతే హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళతో మెయింటైన్ చేస్తూ, ఇది ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో కావాలంటే వాకింగ్ ట్రాక్స్ అవి పెట్టి పిల్లలకి ఆడుకోవడానికి ఏం లేవు. దీంట్లో అందం ఏంటంటే మధ్యలో ఒక పాము పుట్ట ఉంది. ఆ పాము బయట వస్తుందో ఏమో నాకు తెలియదు కానీ అదేదో పుట్ట పూజ చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా
మేం కాదు సార్,
జ్ఞానం.
డెఫినెట్లీ నా time bound six months. Six మంత్స్లో ఈ ఈ స్కూలు రూపురేఖలు మారబోతున్నాం. ప్రెస్ వాళ్ళందరూ రిక్వెస్ట్ చేస్తున్నా, నాడు నేడు అని చెప్పి లాస్ట్ టైం వాడు చెప్పాడు కదా, అవన్నీ కాకుండా ఇప్పుడు ఫోటోలు తీసుకోండి, తర్వాత ఆరు నెలల తర్వాత ఫోటో తీసుకోండి. అండ్ ప్రత్యేక ధన్యవాదాలు సార్, మీరందరూ వచ్చి మీరు మీరు వచ్చిన టైం ఇచ్చినందుకు. డెఫినెట్గా we'll work together, అందరం కలిసి పనిచేసి ఏ రకంగా డెవలప్ చేయబోతామో, సిఎస్ఆర్ ఫండ్స్ అంటే ఏ రకంగా వాడతారో నేను చేసి చూపిస్తాను. Thank you.